ప్రచారం జరుగుతుంది.
ప్రచారం ఏంది కాదా కాదా ఒకే లబ్ధే కాకుండా రాంచుబారెడ్డి కుటుంబం కూడా ఒక 10% వాళ్ళకు కూడా దక్కుతుంది. అవినాష్ రెడ్డి వెనకాల ఆయన అదృశ్య శక్తి ఉంది. ముగ్గురు అంటే రమణారెడ్డి, సుధీర్ రెడ్డి, రాంచుబారెడ్డి అండ్ ఆయన ఎవరు అవినాష్ రెడ్డి, నలుగురు అందరి పాత్ర ఉంది.
సార్
వాళ్ళు వీళ్ళు 80 అయితే వాళ్ళు 20 పైసలు వాళ్ళు పంచుకుంటున్నారు.
ఇప్పుడు గతంలో ఏదో అడపదడప వైద్య శిబిరాలన్నా పెడుతున్నారు సార్ ఉచితంగా, ఇప్పుడు అవి కూడా లేకుండా పోయినాయి.
ఏమి లేదు, హోల్సేల్
కార్మికుల క్యాంటీన్ కూడా లేదు.
క్యాంటీన్ కూడా లేదు. కానీ మామూలుగా వాళ్ళకు బెల్లం ఇవ్వాల, అదేది పటిక బెల్లం అని, అది కూడా ఇవ్వలే. చేతిలో గ్లౌస్ ఇవ్వాలా, హెల్మెట్ ఇవ్వాలా, దెబ్బలు తగిలితే పట్టించుకోరు, కొబ్బరి నూనె ఇవ్వాలా, ఏది పట్టించుకోరు. పగుళ్ళు పట్టించుకోరు, పగుళ్ళు వచ్చే పగుళ్ళు పట్టించుకోరు, పొల్యూషన్ పట్టించుకోరు. ఇవన్నీ కరెక్టా కాదా? మీరు స్థానికులు మాకంటే ఎక్కువ అది బైనాకులర్ చూసేది మీరే, మీరు లోపలికి కూడా పోతుంటారు. ఏం చేసినారో చెప్పండి.
లోపలికి అసలు అలౌ లేదు సార్ మీడియా వాళ్ళు కూడా.
మరి రాలేరా?
సార్ ఇప్పుడు చట్టాల గురించి ప్రశ్నిస్తే
అదే అది పెద్ద తప్పు కాదా?
ఐసీఎల్ ఫ్యాక్టరీలో
అది అండు విలేకరులు పాపం ఫోర్త్ పిల్లరు, ఈ సమాజంలో నాలుగో పిల్లరు మీరు. అంటే న్యాయ వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ, ఈ యొక్క మీ యొక్క వ్యవస్థ మీది నాలుగో పిల్లరు. ఈ నాలుగో పిల్లలు రాకుండా పోవడం అంటే మేము ఎప్పుడన్నా మీరు వచ్చినా మేము ఇంటర్వ్యూ ఇస్తున్నాం, ఎందుకు మేము తప్పించుకోవచ్చు కదా. అయితే మీరు అడిగే ప్రశ్నలకు మేము తప్పించుకోవాలా? మిమ్మల్ని అడగమంటున్నాముగా.
గతంలో సమస్యలు
అంటే వాళ్ళ మోసం ఉంది కాబట్టి, వాళ్ళ తప్పు ఉంది కాబట్టి, వాళ్ళ దౌర్జన్యం ఉంది కాబట్టి.
ఐసీఎల్ ఫ్యాక్టరీలో దొంగతనాలు జరిగినాయి సార్ చాలా మటుకు.
ఏమా
ఐసీఎల్ ఫ్యాక్టరీలో కాలనీలోనే చాలా మటుకు దొంగతనాలు జరిగినాయి. మేము ప్రెస్ మీట్కి ఒకవేళ అక్కడ పోవాలన్నా కూడా, విలేకరులు పోవాలన్నా కూడా అక్కడ అలౌ చేయడం లేదు సార్.
వాళ్ళకు కూడా అవకాశం, దానికి కూడా అవకాశం ఉంది.
అసలు ఏం జరిగినా లేదు.
దొంగతనం జరిగినా, మోగడు జరిగినా, ఇంకోటికి ఏం జరిగినా
చనిపోయినప్పుడు కూడా మేము ప్లాంట్లో పోయి చూసినా కూడా అక్కడ కూడా పోనీలేదు సార్.
అక్కడ కూడా అవకాశం ఇవ్వడంలే.
మేము మా ప్లాంట్లో జరిగింది మేమే మాట్లాడుకుంటాం
మీరు దయచేసి మా ఈ ప్రశ్నలతోడు మీరందరూ ఇంటర్వ్యూలో జరిగిన పాయింట్లను అందరూ హైలైట్ చేసి రాయండి. ఇది లోకానికి తెలియాలి కదా.
ఖచ్చితంగా సార్.
లేదంటే ఎట్లా తెలుస్తుంది? నేను నా తప్పు ఉంటే బాక్స్ కట్టి రాయండి, వాళ్ళ తప్పు ఉంటే బాక్స్ రెండు రాయండి, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్. నా తప్పు ఒక పట్టి, వాళ్ళ తప్పు ఒక పట్టి రాయండి. తప్పు ఉంటే ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. ఇంకా చెప్పండి. నేను నాకెంత బాధ ఉంది అనుకున్నాము, ఏంది ఇది? మేమేం అంత పరిగెత్తాల్సిన అవసరం ఉందా? మీరు కనుక్కోండి ఎన్ని పనులు జరుగుతున్నాయో ఇక్కడ.
చట్టాలను గురించి ప్రశ్నిస్తే అసలు వాళ్ళని లోపలి కూడా రానిరు
అదే ఎందుకు ఏ చట్టమే కాదు, తప్పును గురించి ప్రశ్నిస్తే, చట్టం గురించి చెబితే వాళ్ళ దౌర్జన్యం
తప్పు. కార్మికులను బలవంతంగా తొలగించిన రోజు సందర్భాలు కూడా ఉన్నాయి
కాబట్టి మీకు తొలగించారు, వాళ్ళను అనాథలు చేశారు, వాళ్ళకు అన్యాయం కొట్టుకుంటున్నారు. ఇలా పొల్యూషన్తో ఈ ఊర్లో ఉండకుండా చాలామంది పొద్దుటూరు చేరినారు. నేను వచ్చా బాబు, అందరినీ రిక్వెస్ట్ అడుగుతున్నా, నేను వచ్చినాక నీళ్లు పెరిగినా లేదా ఎర్రగుంటలో? ఇప్పుడు ఈ 10 నెలల్లో పెరిగినా లేదా? రోడ్లు స్టార్ట్ అయినా లేదా?
సార్.
సెంట్రల్ మారినా లేదా?
ఓన్లీ ఎర్రగుంట్ల పట్టణానికే 18 కోట్లు వచ్చింది.
ఇప్పటికి
ప్రత్యేక జనరల్ ఫండ్స్తో పాటు ప్రత్యేక నిధులతో కలిపి 18 కోట్లు వచ్చింది.
ఇప్పుడు ఇంకా రాబోయేది చెప్తూ కదా, 110 కోట్లతో టెండర్ అమృత పథకం అఫీషియలైజ్ చేసినారు. 110 కోట్లు, 3 పెద్ద ట్యాంకులు ప్లస్ పైప్ లైను, ఆ నుంచి గండికోట నుంచి లైను.
నువ్వు గండికోట నీటికి అదే అంటున్నావు సార్, 117 కోట్లు అది.
110 అంటే 3 ట్యాంకులు, అది చెప్పిన 3 పెద్ద ట్యాంకులు.
3 ట్యాంకులు, 3 ట్యాంకులు, పెద్ద ట్యాంకులు.
రివైజ్ చేసి 117 crores.
17 117 అదే 117
ఆ స్కీమ్కు 2019 ఎన్నికలకు ముందు నువ్వే శంకుస్థాపన.
మాదిరి తయారైనారు. ఇక్కడ ముస్కర్లు ఉన్నారు. వాళ్ళు మాకు కావాలా, మాకేం లేదు, వాళ్ళకు వద్దంటున్నాం. వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాక్టరీలు బాగుపడాలా, ఒకరికి ఇచ్చి కొమ్ము కావడం కరెక్టేనా? స్కూలు ఎత్తేసినారు, ఆరోగ్యం పట్టించుకోవడంలే. లోపల కార్మికులు ఉంటే వాళ్ళ గ్రేడ్లు పెంచరు, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు తగ్గించారు. 500 నుంచి 50 ఉద్యోగాలు వచ్చినాయి, 450 10%కి వచ్చినాయి. మీరందరూ స్థానికులు కనుక్కోండి. కనీసం చెట్లు నాటరు. సిఎస్ఆర్ కాలం అని ఒకటి ఉంటుంది, లాభంలో పర్సంటేజ్ అంతా దొంగ అకౌంటు. మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినాం, పోలీసు కంప్లైంట్ చేసినాం. లోడింగ్ ఓవర్లోడింగ్, పగుళ్ళు వస్తాయి, పట్టించుకోరు. అన్ని ట్రాన్స్పోర్టు వాళ్ళకే, అన్ని మెటీరియల్ సప్లై వాళ్ళకే. మళ్ళీ భూములు చిలంకూరులో దొంగతనం చేయాలని ప్లాన్ చేసినారు వాళ్ళే, గవర్నమెంట్ ల్యాండ్స్. నేను అబ్జెక్షన్ పెట్టినా. అందరి తరపున ఏం చేస్తున్నారో చెప్పమని అడిగితే ఇదో చేస్తాం, అదో చేస్తాం, అదో చేస్తాం. స్థానికులకు చేయమని అడుగుతున్నాం. వాళ్ళకే వాళ్ళకే, లేబర్ సప్లై వాళ్ళకే, ప్యాకింగ్ వాళ్ళకే, లోడింగ్ వాళ్ళకే, అన్లోడింగ్ వాళ్ళకే. మైన్స్ నుంచి 21 టన్నులకు మించి లోడ్ చేయకూడదు, 40 టన్నులు. పోలీసు వాళ్ళు చెక్ చేస్తారు, పట్టుకుంటారు. అది నేను ఆదినారాయణ రెడ్డి ప్రభావం పడ్డా. అది revenue act, legal mines act, transport act. మాకు హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. మేము తప్పును తప్పనడమే తప్ప, మీరు మళ్ళీ నోట్ చేసుకోండి, తప్పును ఎత్తి చూపడమే తప్ప, తప్పును తప్పనడమే తప్ప. వీళ్లకు పాత ఐసీఎల్ యాజమాన్యంలో కొందరికి, పాత ఇక్కడుండే వైఎస్ఆర్ పార్టీలకు పూర్తి అండర్స్టాండింగ్ పర్సంటేజ్. మీకు పాత బిల్లులు ఇవి ఇస్తాం, లేకుంటే ఇవ్వమని బెదిరిస్తారంట. మీకు బాకీ ఉన్నాయి కాబట్టి మీరు చచ్చినట్టు దక్కినట్టు మీరు మేము చెప్పినట్టు వినాలా. ఎందుకంటే ములాఖత్తు మిలాఖత్తు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్. ములాఖత్తు అనేది ఖైదీల కోసం ఏర్పాటు జరుగుతుంది, అది ములాఖత్తు. ఇది మిలాఖత్తు అంటే ఒకరికొకరి సంబంధాలు అన్నీ ఉన్నాయి. వీళ్ళకు ములాఖత్తు ఉంది, వీళ్ళకు మిలాఖత్తు ఉంది. మామూలు దొంగలు కాదు. నిన్న జమ్మూ కాశ్మీరు ముస్కరుల కంటే దరిద్రులు వీళ్ళు, అంతకంటే దొంగలు. వీళ్ళను వాళ్ళతోనే పోల్చాల. ఏరివేత జరగాలి. వీళ్ళది ఫ్యాక్టరీలు స్పష్టంగా పరిగెత్తినట్టు జరగాల. ఆదాని జరగాల్సిందే. ఇక్కడ ఉండే ఐసీఎల్ ఫ్యాక్టరీ నుంచి అల్ట్రాటెక్ జరగాల, రేపు సోలార్ రావాలా, విండ్ పవర్ రావాలా, ప్లస్ జేఎస్డబ్ల్యూ రావాలా, గండికోట టూరిజం పెరగాల. ప్రతి ఒక్కరూ నిర్మాణం చేసే అక్కడ ఇల్లు కట్టేది ఎవరో కంపెనీ, ఆ కంపెనీకి సపోర్ట్ చేస్తాం. ఏది టిడ్కో హౌస్కు అక్కడ జమ్ములు జరుగుతున్నాయి, నిర్మాణాలు జరగాల. ఇప్పుడు రోడ్లు పూర్తి నేషనల్ హైవేలు జరగాల.
స్టేట్ రోడ్డు జరగాల, సందులో రోడ్డు జరగాల, తాగునీళ్ళు పెరగాల, పెన్షన్ 4000 రూపాయలు స్టార్ట్ అయింది. సూపర్ 6 జరగాల. సూపర్ 6 గౌరవ ముఖ్యమంత్రి గారు 100% అక్టోబర్ డిసెంబర్ లోపల, ఇప్పుడు రేపు మే నెలలో స్కూల్ రీఓపెన్ అయితేనే తల్లికి వందనం జరుగుతుంది. అదే కాకుండా రైతులది ఈ సంవత్సరం మొదటి కంతు స్టార్ట్ కేంద్రం అయితేనే మన మద్దతు 5,000 రూపాయలు ఉంటుంది. అది 3 2 6,000, 2,000కు తోడు మన 5,000 వచ్చి జమ అవుతుంది. మళ్ళీ 2,000కు 5,000 జమ అవుతుంది. మళ్ళీ 2,000కు 4,000 అంటే 20,000 రూపాయలు జమ అవుతుంది. అంటే మత్స్యకార్మికులకు 20,000 రూపాయలు. కరెంటు సూర్యగడితో పాటు 200 యూనిట్లు ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ, చేనేతలకు 200 యూనిట్లు ఫ్రీ. ఆ 200 గతంలో ఏమున్నది 201 వాడినారు అనుకోండి, 201 కట్టాలి బిల్లు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకొని 200 యూనిట్ల వరకు జీరో, పై ఒక యూనిట్కి మాత్రమే కట్టాలి. సపోజ్ 264 యూనిట్లు ఖర్చు అయింది అనుకోండి, గతంలో 264 యూనిట్లు కట్టాలి. కానీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారము ఫస్ట్ 200కు లే, పైన 64కు మాత్రమే కట్టాలి. ఇది కొత్త నిర్ణయం, కొత్త ఆలోచన. అసలు ఈఎంఐ కట్టలేని రాష్ట్రాన్ని కాల్చినాడు జగన్ రెడ్డి. ఒకవైపు కోడికత్తి డ్రామా ఆడతాడు, ఒకవైపు వివేకానంద రెడ్డి మేమేందో హత్య చేపించినట్టు ఆయన చెప్పినట్ట చంద్రబాబు నాయుడు ఆదినాటి దూరి పొడిచినట్ట మధ్యాహ్నం ప్రొద్దున్నే అవినాష్ రెడ్డి డోర్ కాడ నిలబడి కడిగి.